నమస్తే అండి. మకర రాశి వారికి ఆగస్టు ఒకటో తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మకర రాశిలోనికి వచ్చే నక్షత్రాలు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ మాసం ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. భూములు, ఇళ్ళు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి ఎక్కువగా మక్కువ చూపుతారు. కొనడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుండో పెండింగ్లో అతి విలువైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. సద్వినియోగం చేసుకోండి. ఆదాయ మార్గాలు లభిస్తాయి. స్నేహితులు, బంధువులతో ఆచితూచి వ్యవహరించండి. మీకు మంచి తెలివి, నైపుణ్యంతో ఉండడం ద్వారా ఊహించని ధనలాభం పొందుతారు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా నిలబడడానికి కృషి చేస్తారు. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళవద్దు. సరైన సమయం కాదు. శత్రువుల సంఖ్య పెరిగే సమయమనే చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. సమయస్ఫూర్తితో ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు మంచి నిర్ణయాలు తీసుకోవాలి. బాధ్యతగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారస్తులకు సజావుగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఆగస్టు ఏడు తర్వాత మంచి సమయం. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి ఇది మంచి సమయం. జీవిత భాగస్వామితో మంచి సుఖ సంతోషాలతో ఉంటారు. కోర్టు విషయాల్లో మంచి శుభవార్తే వినే సమయం. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. రాత్రి సమయంలో ప్రయాణాలు చేయడం జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, లక్ష్మీ గణపతిని పూజించండి. మీకు కుదిరినప్పుడు విష్ణు సహస్రనామాన్ని చదవండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.